హాయ్ అండి, this is Anil.
Hi అండి, welcome back to our channel. ఈరోజైతే మనం అమీన్పూర్లో ఉన్న I convention దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే వెనోరా ఈవెంట్స్ వారి ఎగ్జిబిషన్కి అయితే మనం వచ్చాము. ఇక్కడ శారీస్, జ్యువెలరీ, డ్రెస్సెస్ అన్నీ ఒకే ప్లేస్లో అయితే మనకు దొరుకుతాయండి.
మా ఆవిడైతే చాలా ఎక్సైట్ అయిందండి. నేనైతే మెంటల్లీ రెడీ అయిపోయాను,
ఎందుకండి?
ఎందుకంటే నా వ్యాలెట్ ఖాళీ అవుతుంది కాబట్టి.
అయ్యో అలా ఏం లేదులేండి, మనం బడ్జెట్లోనే షాపింగ్ చేద్దాం. ఇప్పుడైతే మనం జ్యువెలరీ దగ్గరికి వచ్చాం. జ్యువెలరీ కూడా చాలా బాగున్నాయి కదండి.
అవునండి, జ్యువెలరీ చాలా బాగున్నాయి. కానీ ప్రైస్ ట్యాగ్ చూసినప్పుడల్లా నా గుండె అయితే కొట్టుకుంటుంది.
అయ్యో మీరంత భయపడద్దండి, నేను సింపుల్ బడ్జెట్లోనే కొనుక్కుందాం, ఓకేనా? ఇప్పుడైతే ఏ డ్రెస్సెస్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదండి.
ఏజ్ గ్రూప్స్ అన్నీ కవర్ అవుతున్నాయండి, కానీ మన బడ్జెట్ మాత్రం ఒకదానికి కూడా కవర్ అవ్వడం లేదు.
అయ్యో మీకు ఈ బడ్జెట్ పిచ్చి ఏంటండి బాబు. అంతే కదండి, మగవాళ్ళు బడ్జెట్ గురించి ఆలోచిస్తారు, మనం అయితే షాపింగ్ గురించి ఆలోచిస్తాం. ఇప్పుడైతే ఒక సర్ప్రైజ్ ఉంది, మా హస్బెండ్ చెప్తారు వినండి.
ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో ఒక సర్ప్రైజ్ ఉంది. ఇప్పుడు ఈ వీడియో మా ఆవిడ కంటిన్యూ చేస్తుంది.
ఓకే అండి, మీరైతే ఇంకా రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మీరైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. 1000కి ఒకటి అంటే 800, 700 నుంచి అయితే స్టార్ట్ అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ సెట్ అయితే 1000 రూపీస్కి అలా ఉందండి. 2000కి 2, 250, 2500కి 3 అట్లా అలా అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని అయితే చూశాను. నాకు ఈ ఎల్లో పిచ్చి ఏంటో అండి, ఎక్కడికి వెళ్ళినా ఎల్లో ఎల్లో అని అడుగుతాను. ఇప్పుడైతే ఆరెంజ్ ట్రెండింగ్ కదా, అందుకని ఇంకో చాలామంది అయితే ఆరెంజ్ కలర్సే సెలెక్ట్ చేస్తున్నారు, ఆరెంజ్, మెరూన్, రెడ్ అలా. నేనైతే ఎల్లో కలర్ అవైతే చూస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఇప్పుడైతే జ్యువెలరీ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇవైతే చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇవైతే సింపుల్ చైన్స్ అండి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడైతే ఇవి బాగా యూజ్ చేసేదాన్ని, ప్రజెంట్ అయితే యూజ్ చేయట్లేదు. బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, అవైతే బాగున్నాయి. ఎంత అని అయితే అడిగాను, తనైతే ప్రైస్ చెప్పింది. రీజనబుల్ ప్రైజేనండి, చాలా బాగున్నాయి. స్టోన్ అయితే చాలా బాగుందన్నమాట. ఇవైతే బ్రాస్లెట్స్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. నేనైతే కాలేజీకి వెళ్ళేటప్పుడు బ్రాస్లెట్స్ అయితే బాగా యూజ్ చేసేదాన్ని. మా అక్క వాళ్ళు అప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, మా అక్క అయితే తీసుకొచ్చేదనమాట. మేము అవి పెట్టుకొని వెళ్ళేదాన్ని కాలేజ్కి. నాకైతే ఆ మెమరీ అయితే గుర్తొచ్చింది. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్ని సైజెస్ వాళ్ళకైతే ఉన్నాయి. వాచ్ మోడల్లో కూడా ఉన్నాయన్నమాట, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడైతే మనం వేరే స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇవి కూడా జ్యువెలరీనండి.
మనకి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన వెనోరా ఈవెంట్స్ మ్యామ్కి అయితే చాలా thank you అండి. ఇలాంటి చిన్న యూట్యూబర్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you, thank you so much అండి. నేను ఒక మెసేజ్ పెట్టాను అంతే, తను వెంటనే బాగా రిప్లై ఇచ్చారు వెంటనే. ఓకే అండి, ఏ టైంకైనా రండి, ఓకే నో ప్రాబ్లం, ఎంత వీడియో కావాలంటే అంత తీసుకోండి అని అయితే చెప్పారు. Thank you ma'am, thank you so much. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఈ జ్యువెలరీ అయితే 999కి 3 సెట్ బ్యాంగిల్స్, 1000కి ఒక లాంగ్ హారం అట్లయితే ఆఫర్స్ ఉన్నాయండి. అందుకే చూసారా, మన లేడీస్ ఆఫర్స్ అంటే వదిలిపెట్టాం కదా, అందుకని చూసారా చాలామంది అయితే ఇవి చూసుకుంటున్నారు. ఇదైతే తనైతే ఓన్గా చేస్తుందంటండి. మన క్లిప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి దాని మీద తను కస్టమైజేషన్ అయితే చేస్తుందంట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే చెప్పింది, 80, 100, 120 అలా అయితే చెప్పింది అనమాట. ఇది కూడా ఇంకొక డ్రెస్ స్టాల్ అండి. ఇది కూడా సేమ్ ప్రైజెస్ అనమాట. అట్లా కొన్ని కొన్ని ప్రైజెస్ అయితే డిఫరెన్స్ అయితే ఉంది, కానీ ఐటమ్స్ కూడా డిఫరెంట్గానే ఉన్నాయండి. డిజైన్స్ ఇవైతే డిఫరెంట్గానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అన్నీ కాలేజ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక్కడైతే తనైతే అందరికీ వచ్చినందుకైతే thank you అని అయితే చెప్తున్నారనమాట. మ్యూజిక్ కూడా యాడ్ చేశారు, అందుకని నేను వీడియో మొత్తం మ్యూట్ చేశాను, మ్యూజిక్ అయితే ఉంది అందుకని. చూస్తున్నారు కదా, ఇది ఇంకొక స్టాల్. ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఇవంతా కాటన్ అనమాట. మన సమ్మర్కి అయితే బాగా ఉపయోగపడతాయి అని అయితే వాళ్ళు అందరైతే బాగున్నాయి కాటన్. మనం బయటికి ఫంక్షన్స్కి వేసుకెళ్ళచ్చు, అట్లానే సమ్మర్కి కూడా హాయిగా ఉంటుంది అనమాట. అందుకని అయితే అందరు తీసుకుంటున్నారు. చూసాను కానీ ఎక్సెల్ వరకే ఉందండి. ఈ స్టాల్ అయితే తన ఓన్ బొటిక్ అంటండి. అది తనే క్లాత్ తీసుకొచ్చి ఆమెనే స్టిచ్ చేసి అలా 3 పీస్ సెట్స్, లాంగ్ ఫ్రాక్ అలా అయితే తనే సేల్ చేస్తుంది. కాకపోతే 3000 అలా ఉన్నాయండి ప్రైజెస్. అందుకని నేను జస్ట్ ఒక క్లిప్ తీసేసిన తర్వాత వచ్చేసాను అనమాట. ఇవైతే saris and cotton dress materials. మా అత్తయ్య గారికి అయితే కొన్ని కాటన్ శారీస్ చూసాము, కానీ అంత బార్డర్ అట్లా ఉన్నాయి అయితే వేసుకోరనమాట మా అత్తయ్య. ప్లెయిన్గా ఉండాలని చెప్పేసి అయితే తీసుకోలేదనమాట. ఇవి కూడా డ్రెస్సెసేనండి. వైట్ కలర్ శారీస్ అట్లా లైట్ కలర్స్లో ఉన్నాయి చూస్తున్నారు కదా, అవి కూడా కాటన్ శారీస్. నేనైతే చూస్తున్నాను ఏది తీసుకుందామని. ఇవైతే ఏదైనా 800 అంటండి శారీ. కాటన్ అనే కాదు, పక్కన సిల్క్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఏదైనా 800, ఏదైనా 800 అండి. చూస్తున్నారు కదా, లేడీస్ అయితే చాలామంది అయితే వచ్చారండి. అమీన్పూర్, పటాన్చెరు, BHEL, Lingampalli ఇటు సైడ్ నుంచి అయితే అందరు లేడీస్ అయితే చాలామంది అయితే వచ్చారండి. వీడియో తీయడానికి అయితే మా హస్బెండ్ చాలా ఇబ్బంది పడ్డారు, కానీ అన్ని స్టాల్స్ అయితే కవర్ చేశారు. వీడియో కూడా చాలా బాగా తీశారు. Thank you అండి, ఇంత బాగా మీరు వీడియో తీసినందుకు. మా లేడీస్కి ఎంతో ఉపయోగపడే వీడియో అయితే మాకు మంచిగా అందించినందుకు. నేనైతే ఆ లేడీస్లో మా హస్బెండ్ తీయరేమో అని అయితే అనుకున్నాను, కానీ వెళ్ళి మంచిగానే వీడియో అయితే తీశారు. మధ్యలో నన్ను తీయడం కూడా మర్చిపోలేదండి మా హస్బెండ్, నన్ను కూడా తీశారనమాట. చూస్తున్నారు కదా, ఇవైతే నెక్ పీసెస్, ఇవైతే చూపిస్తున్నాను అనమాట మా హస్బెండ్కి, బాగుంది కదండి అని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం అవుట్ సైడ్ స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదైతే పిల్లలు టాయ్స్, ఇంకా మన హెయిర్ యాక్సెసరీస్ అవి అయితే ఉన్నాయండి. హెయిర్కి కావాల్సిన రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అలా అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అయితే ఉన్నాయి. సేమ్ ప్రైస్ అండి, మనం బయటకి ఎలా దొరికితే అలానే ఉన్నాయి, కానీ క్వాలిటీ అయితే బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి. నేనైతే ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. ఇవైతే నైటీస్. ఇప్పుడైతే మళ్ళీ ఇది లోపల క్లిప్పేనండి, ఇందాక యాడ్ చేయడం మర్చిపోయారు, అందుకని ఇక్కడ మధ్యలో యాడ్ చేశారు. ఇవి కూడా శారీసే అనమాట. చూస్తున్నారు కదా, చాలామంది లేడీస్ కూడా చాలామంది అయితే వచ్చారు. అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు లేడీస్ అందరూ. చాలామంది అయితే చాలా షాప్ చేశారండి. వాళ్ళు షాపింగ్ చేయడం, హస్బెండ్స్ బ్యాగ్ మోయడం కామనే కదా. ఇది ఇవాళ సాటర్డే సండే కాబట్టి చాలా బాగానే వచ్చారండి చాలామంది. రేపైతే ఇంకా ఎక్కువ మంది అయితే వస్తారని అయితే అనుకుంటున్నాను నేను. అందుకే మేము ఈరోజే వెళ్ళి మీ అందరికి తెలియాలి కాబట్టి వీడియో అయితే షూట్ చేసాము. ఇప్పుడైతే బయట మన సర్ప్రైజ్ అని చెప్పాను కదా, దానికోసం అయితే రెడీ చేస్తున్నారనమాట. వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే ఇది ఒక ఫోటో తీసుకోవడానికి అనమాట. అక్కడ నించొని అక్కడైతే రెడీ చేస్తున్నారనమాట, వస్తున్నారని చెప్పేసి. ఇదే ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఫుడ్ స్టాల్స్ అయితే జస్ట్ ఇప్పుడే ఓపెన్ అయితే చేశారు. మేము లోపల వీడియో తీసుకొని వచ్చేసరికి అయితే ఓపెన్ చేశారు. అందరైతే ఉన్నారనమాట చాలామంది. అటు షాపింగ్ ఇటు ఫుడ్ రెండు అయితే మనం లేడీస్ కరెక్ట్గా చేస్తాం కదా. ఇదైతే ఫ్రీ మెహందీ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ మెహందీ. చూస్తున్నారు కదా, తనైతే చాలా మందికి అయితే పెట్టిందండి. మేము 10:30కి అలా అయితే వచ్చాము. 10:30 నుంచి మేము 12:30 వరకు అయితే ఉన్నాం అక్కడ. అప్పుడు 10:30 నుంచి పెడుతూనే ఉన్నారండి. అందరికీ ఫ్రీ మెహందీ అనమాట, ఫ్రీ ఎంట్రీ ఫ్రీ మెహందీ. చూస్తున్నారు కదా, మా పాప అయితే నేను పెట్టించుకుంటానని అయితే అనింది, అందుకని మా పాపకైతే పెట్టించాము. అందుకని మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఆ నెంబర్స్ అయితే చూడండి, నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. హైదరాబాద్లో ఎక్కడైనా తను వస్తారనమాట. ఇప్పుడైతే మన సర్ప్రైజ్ రివీల్ అయిపోయింది. చూశారు కదా, బిగ్‌బాస్ బ్యూటీ యష్మి గౌడ గారు మన ఈ ఎగ్జిబిషన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి తనైతే వచ్చారనమాట. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చూస్తున్నారు కదా, మనతో మాట్లాడతారా లేదా అని అయితే అనుకున్నాం, కానీ చాలా బాగా మాట్లాడారండి. నాతో అయితే ఫోటో కూడా దిగారు. నేను ఆ ఫోటో కూడా లాస్ట్లో పెడతాను చూడండి. ఇక్కడైతే మన మేడం ఉన్నారు కదా, వెనోరా ఈవెంట్స్ మేడం, మనల్ని అయితే చక్కగా మాట్లాడడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. నేనైతే తనతో మాట్లాడాను. మీరే నా ఫస్ట్ సెలబ్రిటీ అండి యూట్యూబ్ ఛానల్లో, నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అంటే ఓకే ఆల్ the best అని అయితే చెప్పారు. చూశారు కదా, నన్నుతో మాట్లాడారు. నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను. చూశారు కదా.
Thank you for watching అండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ దగ్గర పటాన్చెరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి.